జపాన్లోని టోక్యోలో 2017లో తన అపార్ట్మెంట్లోని 9 మందిని TAKAHIRO SHIRAISHI అనే వ్యక్తి కర్కశంగా హత్య చేసిన ఘటన సంచలనం సృష్టించింది. దాంతో నాటి నుంచి అతడు ట్విట్టర్ కిల్లర్గా వైరల్ అయ్యాడు. తాజాగా అతడికి మరణశిక్ష విధించినట్లు అధికారులు పేర్కొన్నారు. టోక్యో అధికారులు తెలిపిన వివరాల ప్రకారం టోక్యోలోని ఓ అపార్ట్మెంట్లోని ఓ ఫ్లాట్లో 8 మంది మహిళలు, ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన 2017లో చోటు చేసుకుంది. అనుమానం వచ్చిన పోలీసులు ఫ్లాట్కు చెందిన TAKAHIRO SHIRAISHI అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా ఈ హత్యలకు సంబంధించి భయానక విషయాలు వెలుగులోకొచ్చాయి. తాను చంపిన 9 మంది సోషల్ మీడియాలో వారు ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నట్లు వివిధ సందర్భాల్లో పోస్టులు పెట్టడాన్ని గమనించానని నిందితుడు తెలిపాడు. అనంతరం సోషల్ మీడియా ట్విట్టర్ ద్వారా తాను బాధితుల్ని సంప్రదించి వారి చనిపోవడానికి సహాయం చేశానని చెప్పడంతో అధికారులు అవాక్కయ్యారు. వారు చనిపోవాలని అనుకున్నందుకే తాను 8 మంది మహిళలు సహా ఓ వ్యక్తిని హతమార్చినట్లు తెలిపాడు. అయితే నిందితుడు 8 మంది మహిళలపై అత్యాచారానికి పాల్పడి వారిని హతమార్చినట్లు దర్యాప్తులో తేలింది. మృతుల్లో టీనేజర్లు కూడా ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. హత్య చేసిన అనంతరం షిరైషి వారి శరీరాల్ని ముక్కలుగా నరికి బాక్సుల్లో పేర్చిపెట్టినట్లు తెలిపారు. ఈ భయానక హత్యలతో అతడు ట్విట్టర్ కిల్లర్గా సోషల్ మీడియాలో వైరల్గా మారాడు. కేసు దర్యాప్తు అనంతరం 2020లో షిరైషికి అక్కడి అధికారులు మరణశిక్ష విధించారు. జపాన్లో విధిస్తున్న మరణశిక్షల్ని రద్దు చేయాలని అక్కడి ప్రజలు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టడంతో 3 ఏళ్లుగా ఉరిశిక్షలు విధించడాన్ని అక్కడి అధికారులు నిలిపివేశారు. 3 ఏళ్ల తర్వాత టోక్యో డిటెన్షన్ హౌస్లో షిరైషిని ఉరితీసినట్లు అధికారులు వెల్లడించారు. అతడి ఉరిశిక్ష అమలు చేసే వరకు ఈ విషయాన్ని బయటకు వెల్లడించలేదని తెలిపారు.